హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే గోంగూర చికెన్ చేస్తున్నాను నేను. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. గోంగూర పచ్చడిలా కాకోకుండా ఇలా గోంగూరలోకే చికెన్ వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చికెన్ తినని వాళ్ళు కూడా తింటారు. గోంగూర చికెన్ తయారీ విధానం చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకోండి. గోంగూర పచ్చళ్ళలోకి ఐటమ్స్ ఇవి: ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, వంకాయలు తీసుకోండి. గోంగూర ఇలా కడిగి పెట్టుకోండి నీట్గా. ఉల్లిపాయలు వేస్తున్నా, ఇలా ఎక్కువ వేసుకోండి, పులుపు తగ్గుతుంది. గోంగూర చికెన్. గోంగూర చికెన్ లాగే గోంగూర బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే మగ్గాయండి. పచ్చిమిర్చి వేస్తున్నా, ఎక్కువ వేసుకోండి పచ్చిమిరపకాయలు. గోంగూర చికెన్ పులుపు ఉంటుంది కదా, అందుకే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. వంకాయలు, టమోటాలు వేస్తున్నా, బాగా మగ్గించుకోండి. గోంగూర చికెన్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం ఇప్పుడు. అల్లము, ఎల్లిపాయలు మాత్రమే ఇందులోకి అప్పుడప్పుడే మిక్సీకి వేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. కొంచెం చికెన్లోకి, కొంచెం గోంగూరలోకి ఇదే మసాలా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మగ్గాయండి. బాగా మగ్గించుకోండి. కొంచెం ఉప్పు వేస్తున్నా, పసుపు. బాగా మగ్గించుకోండి. మగ్గిన తర్వాతే గోంగూర వేసుకోండి, లేదంటే ఇవి రామేటప్పుడు బాగా మెదగవు. కొంచెం కారం వేస్తున్నా, ధనియాల పొడి, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు మగ్గనిద్దాం.
ఇదైతే ఇంకా మగ్గినట్టు లేదు, కొన్ని వాటర్ వేసుకుందాము. బాగా మగ్గిన తర్వాతే గోంగూర వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గిద్దాం. చూడండి, నీళ్ళన్నీ మిరిపోయాయి, బాగా మగ్గింది. ఇప్పుడు గోంగూర వేసుకుందాము. శుభ్రం చేసుకున్న గోంగూర. గోంగూర ఫుల్ అయిపోయింది. కొద్దిసేపు మూత పెడదాము, మగ్గుతుంది అదే. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాము. అంత బాగా నీట్గా కలుపుకోండి. ఇలా గోంగూర చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి దానికంటే చల్లగైనాక ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిసేపు మగ్గించుకుందాము. మగ్గిపోయిందండి. కొత్తిమీర వేసుకోండి లాస్ట్కి. అంత మగ్గింది, రాముదాం. ఇప్పుడు గోంగూర పక్కన పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకుందాము. ముక్కలు ఈ సైజులోనే ఉన్నివ్వండి, చిన్నగా అయితే గోంగూరలోకి కలిసిపోతాయి. నూనె వేసుకొని ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వండి. ఇలా బాగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడు వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం అందులో కొంచెం వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనిచ్చుకోండి. చికెన్ వేసుకుందాం. చికెన్ వేస్తున్నా. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత రాముకున్న పచ్చళ్ళలోకి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. నీళ్ళన్నీ మిరిపోయాయి. ఇప్పుడు ఉప్పు కొంచెం, పసుపు కొంచెం వేసుకుందాం ఇందులోకి. ఎక్కువ మసాలా అవసరం లేదు.
ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే మాత్రమే వేస్తాం ఇందులోకి. కొన్ని నీళ్లు వేసుకొని బాగా మగ్గించుకోండి మెత్తగా. ఇది మగ్గేలోపే రాముకుందాము పచ్చడి.
కొట్టుకుంటావు.
ఇలా రాముకోండి గోంగూర పచ్చడి. చికెన్ మగ్గుతుంది.
వాడు వద్దు అని వెళ్ళిపోతాడు మళ్ళా. వాడు భయపడతాడు.
కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా ఉడికించుకోండి. నీళ్ళన్నీ మిరిపోయాయి. కారం వేస్తున్నా.
నాకు మంచి
ఈ ఫ్రై చాలా బాగుంటుంది చపాతీలోకైనా. చికెన్ రైస్ కూడా చేయొచ్చు ఈ ఫ్రైతో.
వస్తాము.
ఫ్రై అయిపోయింది చికెను. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం, కొత్తిమీర, కరివేపాకు మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి, లేదంటే అడుగున అడుగంటుతుంది ఫ్రై అయ్యే ముందు. ఫ్రై కూడా అయిపోయింది. నీళ్ళన్నీ మిరిపోయాయి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గోంగూరలోకి వేసుకుందాం. ఇంకా చికెను
వానికి ఏంటంటే
గోంగూరలోకి వేస్తున్న చికెన్ మొత్తం గోంగూరలోకి వేసుకొని రెండు బాగా కలుపుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. చికెన్ ఫ్రై, చికెన్ కూర అలా కాకుండా ఇలా కూడా చేసుకోండి వెరైటీగా. రెండు బాగా కలుపుకోండి.
యాడికి?
చికెన్ వేసి రామద్దండి, మెత్తగా అయిపోతాయి పీసులన్నీ. రామిన తర్వాత చికెన్ ఫ్రైని కలుపుకోండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ ఇది.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, subscribe.
ఏముంటది?